హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో కూడా తమిళ వాళ్ళలాగానే ఫ్యాన్ వార్స్ గోల బాగా ఎక్కువైంది. ఒక హీరో అభిమానులు ఇంకో హీరోపై విమర్శలు చేయడం, సినిమా విడుదలైన వెంటనే సినిమా ఫ్లాప్ అని చెప్పడం, సినిమా పెద్ద రాడ్ అంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం చేస్తున్నారు. అసలు వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటున్నారో లేదో తెలియదు, కానీ వాళ్ళ హీరోని ఎవరైనా ఒక మాట అంటే ఊరుకోవటం లేదు. ఇక రీసెంట్గా రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా పరిస్థితి ఎలా ఉందో మీరే చూశారు కదా. అసలు అది మరీ తీసిపారేదగ్గ సినిమా కూడా కాదు. ఓటీటీలో ఈ సినిమాని ప్రేక్షకులు బాగానే ఆదరిస్తున్నారు. కానీ ఈ ట్రోల్స్ వల్ల ఈ సినిమా 3 రోజుల్లోనే థియేటర్ నుంచి మటాస్ అయ్యింది. దీనిపై హీరో నాగ చైతన్య సంచలన వ్యాఖ్యలు చేశాడు. అసలు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన నాగ చైతన్య, కొంతమంది వెధవలు పక్కనోడిని తొక్కేయడానికి చేయాల్సిన చెత్త పనులన్నీ చేస్తున్నారు, వీళ్ళ బుద్ధి మొత్తం అవతల వాడిని కెలకటం మీదనే దృష్టి పెడతారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. మీ బతుకులు మీరు బతకండి, వేరే వాడి జీవితంపై నిప్పులు పోయడం ఎందుకు అంటూ హాట్ కామెంట్ చేశాడు. ఇదంతా చూస్తుంటే వీళ్ళంతా బన్నీ ఫ్యాన్స్నే టార్గెట్ చేశారా అన్నట్టు కనిపిస్తోంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Thank you.